హాయ్ అండి, అందరికీ నమస్కారం. దయచేసి భోజనం చేస్తుంటే మాత్రం ఈ వీడియోని అస్సలు చూడకండి. అలాగే వీడియోని చూసి భయపడి పారిపోకండి. వీడియోని చివరి వరకు చూసి తప్పకుండా మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రీసెంట్గా నేను పెట్టే క్లీనింగ్ వీడియోస్కి చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళందరికీ ఎంత thank you చెప్పినా సరిపోదు. అలాగే నాదొక చిన్న రిక్వెస్టు, ఈ వీడియో చూసే వాళ్ళు రెంటుకున్న వాళ్ళైతే గనక ఇంటిని ఇలానే పెట్టుకుంటారా, నీట్గా పెట్టుకుంటారా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సొంత ఇల్లును ఒకలాగా, రెంటిల్లును ఒకలాగా చూస్తారా, మన అనుకునే ఆ ఇంట్లో ఉంటారా అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎంతో కష్టపడి ఈ ఇంటిని కట్టుకున్నాము. రీసెంట్గా ఇలా కమెంట్ చేశారు, ఎందుకు అంతలా బాధపడతావు, ఆ ఫ్లోర్ని కూల్ చేస్తే ప్రాబ్లం ఈజీగా సాల్వ్ అయిపోతుంది కదా అన్నారు. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని పెద్దవాళ్ళు ఊరికే అనలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.